శ్రోతలందరికీ నా నమస్కారం. కథాప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం కథాప్రయాణంలోని పాటల పల్లకి శీర్షికలో భాగంగా చెంచులక్ష్మి చిత్రంలోని కరుణాలవాలా ఇది నీదు లీల అనే పాట యొక్క విశేషాలను గురించి ప్రస్తావించుకుందాం. చక్రపాణి గారు వాహిని స్టూడియోలో నడుస్తున్నారు. రికార్డింగ్ థియేటర్ వద్దకు రాగానే ఆయన ఆగిపోయారు. లోపల నుంచి ఒక పాట వినిపిస్తోంది. ఆ పాటే ఆయన్ని ఆపింది. శ్రద్ధగా వింటున్నారు బయట నుంచి చక్రపాణిగారు. ఈలోగా ఏదో పనిమీద రికార్డింగ్ థియేటర్లోంచి బయటికి వచ్చారు నిర్మాత దర్శకుడు బిఏ సుబ్బారావు. ఆ పాట ఆయన అప్పుడు నిర్మిస్తున్న చెంచులక్ష్మి చిత్రం కోసం రికార్డ్ చేసింది. ఈ చిత్రం పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో రిలీజైంది. సుబ్బారావు గారిని చూడగానే ఎవరు రాశారు ఈ పాట అని అడిగారు చక్రపాణి. ఆరుద్ర అన్న సమాధానం వినగానే విజయాధిపతి, ఆరుద్ర ఇలాంటి పాట రాస్తాడా, గట్టివాడే అన్నారు. ఆ తర్వాత సుబ్బారావు గారి సంగతి ఆరుద్రకి చెప్తే సంబరపడ్డారు. ఒక పట్టాన ఎవర్నీ మెచ్చుకొని గట్టి సాహితీ విమర్శకుడు చక్రపాణి గారు నన్ను మెచ్చుకున్నారని వినగానే సంబరపడిపోయానప్పుడు అని ఈ ఇంటర్వ్యూ సందర్భంలో అన్నారు ఆరుద్ర. అప్పుడే రికార్డై చక్రపాణి గారి మెప్పు పొందిన ఆ పాట కరుణాలవాల ఇది నీదు లీల. అంజలీదేవి, అక్కినేని నాగేశ్వరరావు నటించిన చెంచులక్ష్మిలోనిది. సాలూరి రాజేశ్వరరావు గారి సంగీత దర్శకత్వంలో ఆరుద్ర రాసిన మొదటి పాట కూడా ఇదే. ప్రేమలేఖలు చిత్రంలో ఆరుద్ర రాసిన పాటలు నచ్చి సాలూరి వారే ఆరుద్రని బిఏ సుబ్బారావు గారికి సిఫారసు చేశారు. ఇక ఆరుద్ర తన చదువుకునే రోజుల నుంచి రాజేశ్వరరావు గారి అభిమాని. ఆయన సంగీతం నడిపిన చిత్రానికి పాట రాయడం కల నిజమైనట్లుగా అనిపించింది ఆరుద్రకి. చెంచులక్ష్మి చిత్రానికి ఆరుద్ర రాసిన మొదటి పాట నారద పాత్రకి. అంతవరకు మన చిత్రాల్లో నారదుడి మీద పద్యమో పాటో పెట్టాలి అంటే విష్ణు సహస్రనామంలోని శ్రీ మహావిష్ణు పేర్లలో ఏదో ఒకటి ఉపయోగించి రాసేవారు. ఆరుద్ర అందుకు భిన్నంగా రాయాలనుకున్నారు. పైగా చెంచులక్ష్మి చిత్రంలో నారదుడి పాత్ర ధరిస్తున్నది రేలంగి వెంకట్రామయ్య. ఆయనకి హాస్యనటుడిగా ముద్ర ఉంది. అది మనసులో ఉంచుకుని ఆరుద్ర తను రాసే పాటలో కాస్త హాస్యము వ్యంగ్యము జోడించి రాయాలి అనుకున్నారు. స్క్రిప్టు క్షుణ్ణంగా చదివి దర్శకుడు ఆ పాటని ఏ ఏ సన్నివేశాల్లో ఉపయోగించదలుచుకున్నది తెలుసుకుని ఆ చిత్రంలో చాలా సన్నివేశాల్లో నారదుడు వచ్చిన నాలుగు చోట్ల మాత్రం ఆ పాటలోని చరణాలను పెట్టదలుచుకున్నారు బిఏ సుబ్బారావు. పాట సన్నివేశాలు రాజేశ్వరరావు గారు పల్లవికి బాణీ కట్టి దానిని ఆరుద్రకిచ్చారు. ఆరుద్ర ఈ విధంగా పాట రచన ప్రారంభించారు. కరుణాలవాల ఇది నీదు లీల, అంతయును వింత పొగడగ నేనెంత, నీ మాయ కానగలేరు వేయి నేత్రాలు ఎవరు, కరుణాలవాల ఇది నీదు లీల.
అంటే ఈ పాట మొత్తం నాలుగు సన్నివేశాల్లో చిత్రీకరించబడింది. మొదటి సన్నివేశంలో హిరణ్యకశిపుడు పాత్రధారి ఎస్వి రంగారావు తనకు మరణం లేని వరం కోసం బ్రహ్మదేవుని కోరుతూ తపస్సు చేస్తున్న సమయంలో ఇంద్రుడు హిరణ్యకశిపుని భార్య లీలావతిని అంటే పాత్రధారిణి పుష్పవల్లి ఎత్తుకుపోయి ఇంద్రలోకానికి తీసుకువెళ్తాడు. ఇంద్రుడు చేసిన దుశ్చర్యని తునుమాడుతూ ఇది నారదుడి గానం. పరసతులను చెరపట్టే అంధుడు, ఇతడా సురలోకం పాలించే ఇంద్రుడు. పదవి మీద ఆశచేత ప్రభువాయని ఈ పశువు, పాపము తనేమి చేసే కడుపులోని శిశువు. కరుణాలవాల ఇది నీదు లీల. ఇక రెండో సన్నివేశం ఏంటంటే దూర్వాసముని పాత్రధారి గుమ్మడి శాపం వల్ల మహారాజు సముద్రుడు ఏవి సుబ్బారావు, అతని భార్య సంధ్య చెంచుజాతి రూపం సంతరించుకుంటారు. సముద్రుడికి నారదుడు ఒక దివ్యఫలం చూపించి దానిని సేవిస్తే ఆ దంపతులకు ఒక ఆడశిశువు జన్మిస్తుందని, ఆమె ఎవరో కాదు ఆదిలక్ష్మి అవతారమని చెప్తాడు. ఆ తరువాత నారదుడు ఈ పాట పాడతాడు. శ్రీహరియే నటన సూత్రధారి, కాని ప్రవేశించెను కొత్త పాత్రధారి. ఇది నీ వాడించుచున్న నాటకము, ఇక నుండదు వింతలకే కాటకము. కరుణాలవాల ఇది నీదు లీల. ఇక ఈ పాట చిత్రీకరించబడిన మూడో సందర్భం ఏంటంటే వైకుంఠం స్వాధీనంలోనికి తెచ్చుకున్న హిరణ్యకశిపుడు లక్ష్మీదేవిని చెరపట్టి తన భార్య లీలావతికి దాసిగా రాజమందిరానికి తీసుకువస్తాడు. నారదుడు ఆమెను చూడటానికి వచ్చి ఆమె దుస్థితికి వగచి ఇలా పాడతాడు. ఆదినాథుని పత్ని కూడా విధికి బానిసే, జీవపథము మారిపోవునప్పుడు చిత్రహింసయే. పాలకడలిలోన పుట్టి వైకుంఠము మెట్టి నేలపాలు అయినావా, నేటికి మహాలక్ష్మి నేటికి మహాలక్ష్మి కరుణాలవాల ఇది నీదు లీల. ఇక ఈ పాట వచ్చే నాలుగో సన్నివేశం ఏంటంటే హిరణ్యకశిపుని వధించిన తర్వాత ఉగ్ర నరసింహుడు పాత్రధారి కోడేరు వస్తాద్ రాజు గళం మాత్రం లక్కి అక్కినేనిది ఉద్రేకంతో ఊగిపోతూ అడవిలో తిరుగుతూ ఉంటాడు. అతన్ని సమాధానపరచడంలో శివుడు నాగభూషణం కూడా విఫలుడవుతాడు. కానీ నరసింహ కానీ నరసింహుడు చెంచులక్ష్మిని చూసి ఆమెను ప్రేమిస్తాడు. దాంతో నెమ్మదించిన ఉగ్ర నరసింహుడు తన అవతారాన్ని త్యజించి తన అసలు స్వరూపం విష్ణుమూర్తి అనగా అక్కినేనిలోకి ప్రవేశిస్తాడు. ఆ సంబరంలో నారదుడు పాడే పాట కాంత చేతిలోపల ఏ మంత్రమున్నదో ఎంత భీకరుడైన శాంతముంది తీరును, ఇంతి కంటి చూపుకి ఇనుమైన కరుగునని అంత ఉగ్రమూర్తి ఇటుల మారినాడనా మారినాడవా కరుణాలవాల ఇది నీదు లీల. ఘంటసాల గళమాధుర్యం మరోసారి ఈ పాట రూపంలో ప్రతిధ్వనించింది. పాట నాటి ప్రేక్షకులను అలరించింది. ఇంకా ఈ చెంచులక్ష్మి చిత్రానికి సంబంధించిన ఇతర విశేషాలేంటంటే, ఈ చిత్రంలో కథానాయికగా మొదట భానుమతిని తీసుకుని కొన్ని రీళ్ల చిత్రీకరణ కూడా జరిపారు. ఈలోగా విభేదాలు తలెత్తడంతో భానుమతి తప్పుకున్నారు. ఆ స్థానంలోకి అంజలీదేవి ప్రవేశించారు. అందువల్ల రేలంగి, అక్కినేని ఆ సన్నివేశాల్లో మరోమారు నటించాల్సి వచ్చింది. నారదుడి పాత్ర పోషించడానికి మొదట రేలంగి అంగీకరించలేదు. తనా పాత్రకి నప్పను అన్నారు. కానీ ఈ చిత్రంలో ఆయన నటనకి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టడంతో బిఏ సుబ్బారావు రేలంగినే భీష్మ చిత్రంలోనూ నారదుడి పాత్రకి తీసుకున్నారు. విన్నారుగా ఈనాటి పాటల పల్లకి శీర్షికలోని చెంచుల చెంచులక్ష్మి చిత్రంలోని కరుణాలవాల ఇది నీదు లీల అనే పాట వెనుక ఉన్న నేపథ్య విశేషాలను. వచ్చేవారం మరో చిత్రంలోని పా మరో సినీ గీతం యొక్క విశేషాలతో మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.